ఆఫ్టర్ లాంగ్ టైమ్ యాక్చువల్గా ఎప్పుడో పిలుద్దాం అనుకున్నాను కొంచెం డిలే అయింది బట్ ఫైనల్గా అయితే పిలిచాను సో ఎలా నడుస్తుంది లైఫ్ ప్రస్తుతానికి పర్వాలేదు ప్రస్తుతానికి పర్వాలేదు ఓకే చాలా మందికి కూడా మీ పర్సనల్ లైఫ్ ఏంటి అనేది ఎవరికి తెలియదు లైక్ ఫ్యామిలీ గురించి అసలు మీరు పుట్టింది పెరిగింది అంతా ఎక్కడ హైదరాబాద్లో లో ఎప్పుడు వర్క్ స్టార్ట్ చేశారు ఏంటి మ్యారేజ్ అయిందా లేదా పిల్లలు ఉన్నారా సో ఇవన్నీ గురించి మల్టిపుల్ క్వశ్చన్స్ ఉన్నాయి మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళకి సో గురించి ఒక్కసారి మాది వైజాగ్ అండి ఓకే మ్యారేజ్ అయింది సో నాకైతే ఒక బాబు పుట్టి చనిపోయారు కాబట్టి ఇప్పుడు లేరు చెల్లి వాళ్ళ పాపే నా పాప బాబు పుట్టి చిన్నప్పుడు ఎప్పుడు అయిపోయింది చెల్లికి పాప ఉంది తనే ఇంకా మా పాప ఓకే అమ్మ మేము ఫ్యామిలీతో ఇక్కడే ఉంటాం ఓకే అమ్మ ఊర్లో ఉంటుంది ఇక్కడ ఉంటుంది ఓకే చెల్లి వాళ్ళ ఊర్లో ఉంటారు ఇక్కడికి వచ్చి వెళ్తుంటారు ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు ఓకే దిస్ ఇస్ మై ఫ్యామిలీ ఓకే ఏం చదువుకున్నారా నేను పెద్దగా చదువుకోలేదండి చదువుకోలేదు నాన్నగారు రీసెంట్లీ చనిపోయారు కరోనా టైంలో ఓకే సో నాన్నగారి టాపిక్ వస్తే లాస్ట్ ఫ్యూ వీడియోస్ లో కూడా మీరు చెప్పడం జరిగింది సో ఒకప్పుడు మీరు చేసిన అంటే లైక్ అవన్నీ కూడా మనం తర్వాత కంటిన్యూ చేద్దాము సో ఫస్ట్ మీరు ఇండస్ట్రీకి ఎలా వచ్చారు ఫస్ట్ మీరు వీడియో స్టార్ట్ చేసింది ఎప్పుడు నేను ఇండస్ట్రీకి నాకు చాలా ఇష్టం అన్నమాట ఇండస్ట్రీ అంటే చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం అప్పుడు ఎప్పుడో ఒక మూవీలో అడిగారు ఇంట్లో వాళ్ళు పంపించలేదు పొద్దులే ఇండస్ట్రీకి ఎందుకు మనకి అవసరం అది ఇది అని చెప్పి పంపించలేదు అప్పుడు నా మైండ్ లో పడింది మనం ఎందుకు వెళ్ళకూడదు అని తర్వాత కాకముందే చిన్నప్పుడే అప్పుడు జరిగినప్పుడు నాకు అడిగితే పంపించలేదు కదా నేను ఎలాగైనా వెళ్ళాలి అని మైండ్ లో పెట్టుకున్నాను పెట్టుకుని తర్వాత నేను రావడం జరిగింది వచ్చాను చిన్న చిన్నగా స్టార్ట్ చేశాను ఫస్ట్ సీరియల్స్ అవి చేసుకున్నాను ఫస్ట్ అయితే వీడియోస్ రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ అవి ఏం చేయలేదు సీరియల్ చేశాను తర్వాత పరిస్థితి బాగోపోవడం వల్ల మా నాన్నగారికి హెల్త్ బాగాలేదు అప్పుడు రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ అప్పట్లో చేసాను మీకు అంటే ఈ సీరియల్లో చేశాను ఈ సీరియల్ నాకు చాలా బాగా గుర్తింపు తీసుకొచ్చింది అన్న సీరియల్స్ ఏమైనా ఉన్నాయా పుట్టింటి పొట్టుచేర సీరియల్లో డాక్టర్ క్యారెక్టర్ చేశానండి ఓకే అది బాగుంది అంటే ప్రొఫెషనల్ గా నేను ఎక్కువగా లెంతి క్యారెక్టర్స్ అయితే చేయలేదు ఒక టూ డేస్ త్రీ డేస్ అంతే ఇంకా పెద్దగా కనబడి ఉంటే మనం ఇప్పటికి ఎక్కడ ఉండేటోళ్ళం మామూలుగా వన్ డే టూ డే మ్యాచ్ మాత్రమే చేశాను పర్లేదు సీరియల్స్ చేశాను మూవీస్ చేశాను కాకపోతే రిజిస్టర్డ్ క్యారెక్టర్ మూవీలో కూడా చేయలేదు వెళ్ళాను పెద్ద పెద్ద వాళ్ళదే చేశాను కానీ రిజిస్టర్ పర్లేదు అంటే చాలా మందికి కూడా మీరు ఇప్పుడు కాదు వచ్చింది కూడా ఇయర్స్ అయింది కాబట్టి సో అంత గుర్తింపు ఎందుకు రాలేదు మీకు అంత లెంత్ క్యారెక్టర్స్ రాకపోవడానికి రీజన్ ఏంటి సినిమాలు సీరియల్లో అంతగా రాలేదు కానీ యూట్యూబ్ పరంగా మాత్రం అందరికీ తెలుసు అప్పట్లో రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ కానీ మన మన ప్రొఫైల్ వేస్తేనే ఎవరి వీడియో అయినా కానీ నా తంబే లేసేస్తారు ఓపెన్ చేయాలంటే ఖచ్చితంగా అరే అప్పట్లోనే నేను చాలా హండ్రెడ్ కిలోస్ ఉండేదాన్ని అప్పుడు ఈ ఆంటీ ఉంది కదా అని టక్మాన్ ఓపెన్ చేసేసి బాగా బాగా వెళ్ళేది అప్పట్లో మేమందరం చాలా మంది చేసేవాళ్ళం అప్పట్లో నాకు బాగా పేరు వచ్చింది యూట్యూబ్ ద్వారానే ఇప్పుడు కూడా నేను బ్రతున్నాను అంటే యూట్యూబ్ ద్వారానే అంటే యూట్యూబ్ వాళ్ళు షూట్ పిలిస్తే వెళ్ళడం ఆ మనీతోనే నేను ఇక్కడ బ్రతకడం జరుగుతుంది మూవీసు సీరియల్స్ నాకు పిలిస్తే వెళ్తాను లేకపోతే లేదు యూట్యూబ్ మాత్రం ఎప్పటికీ ఈ ఒక రోజు కాక రోజు అయినా వన్ వీక్ లో టూ డేస్ అయినా ఉంటుంది షూట్ ఏమైంది నాన్నగారికి ఏమైందంటే అప్పట్లో ఒక పాము ఉంటదనమాట మా నాన్నగారు బ్రిడ్జెస్ కడతారా చూసారా వాళ్ళకి మనుషులు తీసుకెళ్తా ఉంటారు ఆ వర్క్ లో ఏంటంటే వాళ్ళకి ఇల్లులా ఉండవు జస్ట్ షెడ్స్ లాగా వేసేసి ఇస్తారనమాట అక్కడ సంథింగ్ ఏదో పాము వచ్చి పొడ పొడవకుండా ఉఫ్ఫాను ఊదుతుంది అంట కొన్ని పాములు ఉంటాయి అది ఊది ఊదుతుంది అంతే అది ఏమవుతుందంటే వెంటనే చనిపోము బాడీ మొత్తము స్ప్రెడ్ అయిపోయి అది పాములాగా ఊడిపోతా ఉంటది స్కిన్ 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 అట్లా ఊడిపోయినప్పుడు మాకు తెలియదు మా అమ్మ చాలా ఏడ్చింది అప్పటికి నేను హైదరాబాద్లో ఉన్న మా అమ్మ ఫోన్ చేశారు వెళ్ళాను ఏం చేయాలో తెలియదు ఇంకా అమ్మ కొడుకైనా పెద్ద కూతురు అనమాట నేను కొడుకైనా కూతురైనా నువ్వే నాన్న నువ్వే బతికేచ్చా అది ఇది అని చెప్పి అమ్మాయి ఆడటం చాలా బాధాకరమైన విషయాలు ఉన్నాయి అవి జనాలకి తెలియదు యాక్చువల్గా నేను మా నాన్నగారికి రావడం ఫ్యామిలీ మొత్తం ఇక్కడికే తెచ్చేసాను అప్పుడు తీసుకొచ్చిన తర్వాత నేనే చూసుకున్నాను అప్పుడు చిన్న చిన్న ఏవో షూటింగ్స్ చేస్తా ఉన్నప్పుడు రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ అంటే కూడా ఏంటో నాకు తెలియదు అప్పట్లో అప్పుడు వేరే వాళ్ళు నన్ను అడిగారు అనమాట నువ్వు ఫేస్ లో వేరే రకంగా ఉంది నీకు నువ్వు ఈ క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది చెయ్యి ఈ టైప్ ఆ ప్లాన్ చెప్పారు అప్పుడు నేను ఓకే అని చెప్పి చేయడం జరిగింది కానీ ఒక్క రోజు కూడా గ్యాప్ ఉండేది కాదండి డైలీ వెళ్ళిపోయేదాన్ని డైలీ షూటింగ్ అలాగే మా నాన్నగారికి ఏడు లక్షల రూపాయలు ఖర్చు ఫైవ్ డైలీ షూట్కి వెళ్ళిపోయేవాళ్ళం మాకు లక్షల మీద ఖర్చు అయినా కానీ ఆ డబ్బులతోని మా నాన్నగారిని కూడా బాగు చేసుకున్నాను మా నాన్నగారు బ్రతికారు తర్వాత రీసెంట్లీ కరోనా టైంలో మా నాన్నగారు చనిపోయడం జరిగింది అప్పుడు మనీ లేవు ఉండుంటే బ్రతికించేదాన్ని లేదా నేను అప్పట్లో ఈ షూట్స్ చేయాలన్నా కానీ ఇప్పుడు మనకి తెలుగులో నడవట్లేదు బ్యాన్ అయిపోయినాయి అవి చేయడానికి మళ్ళీ మనం ఎక్కడికో వెళ్ళాలి ఢిల్లీలో బొంబాయిలో వెళ్ళాలి నాకు అంత లేక నేను వెళ్ళలేదు ఇంకా ఇంకా అప్పట్లో ఉన్నంత వరకు ఇంకా చూసుకున్నాం కరోనా టైంలో కూడా మా నాన్నగారు చనిపోతే కూడా ఎవరు మోయలేదండి మా నాన్నగారిని మేమే మోసాం మా నాన్నగారికి మేమే అన్ని చేసి మేమే బాక్స్ అంతా తీసుకుని నేను మా చెల్లె మా తమ్ముడు మా మామయ్య కొడుకు మేమే మోసుకొని మేమే పోయాం చివరి దాకా అలా అలా రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్ చేయడం జరిగింది ఎందుకని అంటే కరోనా టైంలో చనిపోయారు కాబట్టి కరోనా ఏమో అనుకున్నారు కానీ అది కరోనా కాదు మా మా అంటే క్యాస్ట్ గురించి చెప్తున్నాను తప్పుగా అనుకోకండి మా విలేజెస్లో ఎలా ఉంటుందంటే క్యాస్ట్ ఒక ఇది ఉంటుంది ఏంటిది అది ఏదో అంటారు కదా క్యాస్ట్ కమ్యూనిటీ ఏదో సంథింగ్ అంటారు అలాగా మా కులపోళ్ళు అని ఒక సంఘం అలాగా మా సంఘం వాళ్ళు వచ్చి కూడా మా కులపోళ్ళు వచ్చి కూడా మా నాన్నగారు కనీసం ఒక స్నానం చేపిస్తాం కదా అప్పుడు చెమ్ముతో ఇలా నీళ్ళు పోస్తారనమాట అందరూ ఇలా పువ్వులు వేయటం నీళ్ళి పోయటం అవి చేయకుండా కూడా అలా దూరంగా నిల్చొని ఉన్నారండి అప్పుడు నేను అనమాట ఇదేమి కరోనా కాదు మీరేమి చచ్చిపోరు కరోనా అయితే మేము కూడా చచ్చిపోతాం కదా అంత లేదు నీళ్ళు వేయండి అంటే అప్పుడు వచ్చి నీళ్ళు పోసారు అప్పుడు వచ్చి ఫ్లవర్స్ వేసారు చాలా ఫేస్ చేశామండి ఒక సింగిల్ లేడీ ఎన్ని ఫేస్ చేయాలో అంతకన్నా ఘోరమైన లైఫ్ ఫేస్ చేసిన నేను ఓకే చూసేవాళ్ళకి దీనికి ఏముంది హ్యాపీగా నవ్వుతుంది హ్యాపీగా తిరుగుతుంది అనుకుంటారు బాధ తెలీదు అంతే సో నాన్నగారికి పామకుట్టి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు అలా అయినప్పుడు మీరు తీసుకున్న డిసిషన్ డబ్బుల కోసం షార్ట్ షార్ట్ చేయడం రొమాంటిక్ అలా చేస్తున్నప్పుడు మీకు తప్పు అని అనిపించలేదా తప్పు అనిపించే కంటే అండి ముందు మా నాన్న బ్రతకాలి నేను మా ఇంట్లో వాళ్ళని పోషించుకోవాలి నేను బ్రతకాలి ఈ హైదరాబాద్ సిటీలో మనం ఉన్నామంటే ఒక డబల్ బెడ్రూమ్కి కి రెంట్ కట్టడం అంత ఈజీ కాదు ఒక ఐదారు మందిని పోషించడం కూడా అంత ఈజీ కాదు సో అవన్నీ నా మీద ఉన్నాయి కాబట్టి నేను అనుకోలేదండి ఎందుకంటే అక్కడ నేను నాలుగు గోడల మధ్య వెళ్ళి సక్స చేసి నలభై మందితో వచ్చే వాళ్ళకంటే నేను రీల్ ద్వారా కెమెరా ముందు జస్ట్ యాక్టింగ్ నాది యాక్టింగ్ యాక్టింగ్ లాగా చూసే వాళ్ళకి అది ఏమనిపిస్తుంది ఓకే కానీ నార్మల్గా అక్కడ షూట్ చేసే ముందైనా మనం ఏదైనా షూట్ చేస్తే అది లైఫ్ లాంగ్ ఉంటుంది యూట్యూబ్లో ఇప్పటికీ కూడా మీ వీడియోస్ అలానే ఉన్నాయి ఉంటాయి అవునా మీరు చాలా మందికి కూడా మీరు ఇప్పుడు ఎంత నీట్ కంటెంట్ చేసినా మిమ్మల్ని చూడడం చూస్తున్నారు అవునా సో బాధ బాధా అంటే అరే ఇప్పుడు ఎవరో నలుగురు మనకు ఒక మాట అంటారని నలుగురు జనాలు ఏదో మనకి తిడతారని లేదా బ్యాడ్ కామెంట్లు పెడతారని నేను ఆలోచించాను అనుకోండి మా నాన్న బ్రతకడగా ఆ నలుగురు బ్యాడ్గా నా గురించి థింక్ చేసే ఎదవలు వచ్చి మనకి ఫుడ్ బెటర్గా ఒక పది రూపాయలు ఇవ్వరుగా ఇప్పుడు బాగాలేదు నాన్నకి లేక నాకే బాగాలేదు మొన్న నాకు కూడా రీసెంట్లీ బాగాలేదు ఎవరు వచ్చి రూపాయి అండి కానీ నీతులు చాలా చెప్పేస్తారు వాళ్ళు మళ్ళీ పాటించరు అవును అందుకే నేను అవి పట్టించుకో ఓకే సో ఆ వీడియోస్ ఎప్పుడు మానేసారు అవి ఎప్పుడో మానేసామండి ఒక టూ ఇయర్స్ ఎంతో చేసుకున్నాం అంతే వన్ ఇయర్ నాన్నగారి కోసం వరకు అంతే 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 మన ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఇంకా మానేసాం ఓకే సో మానేసిన తర్వాత అంటే ఫ్యామిలీకి తెలుసండి అడిగారు ఎందుకమ్మా అవసరమా అని అంటే అవసరమే షూటింగ్ విషయంలో వేలు పెట్టకండి ఎవరు అదేం తప్పు కాదు నేను ఒక్కరి దాన్ని వెళ్ళి ఒక అబ్బాయితో నేను అలా రొమాన్ చేస్తే తప్పు చుట్టూ కెమెరామెన్లు ఉంటారు లైట్ మ్యాన్లు ఉంటారు టెక్నీషియన్స్ ఉంటారు అందరు ఉంటారు ఎందుకంటే అది పెద్ద షూట్లే కదా అవేమి విలుబితి షూటింగ్లు కాదు రూమ్ లో పెట్టేయడానికి చుట్టూ ఉంటారు వాళ్ళ మధ్యలో చేస్తున్నానంటే నేను ఎంత ఒళ్ళు చంపుకొని నేను ఎంత మనసు చంపుకొని నేను అలా చెయ్యాలి అని నేను క్లారిటీ చెప్పుకున్నాను తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళైతే ఏమనలేదు చుట్టాలు బంధువులు మాత్రం రాబంధువులు ఫిక్కు తిన్నారు అవసరమా ఇలాంటివి చేయటం అని కొంతమంది కొంతమంది అయితే ఏకంగా బ్లూ ఫిలింలు చేసేస్తున్నావు బ్లూ ఫిలిం ఏంటో రొమాంటిక్ షార్ట్ ఫిలిం ఏంటో తెలియని వాళ్ళు కూడా మాట్లాడటమే అందులో ఏం లేదు కదా చెప్పొచ్చో చెప్పకూడదు నేను ఇలాగే చెప్పాను అందులో ఇస్తే చెప్పుతో కొట్టు అందులో లేదు కదమ్మా అదంతా జస్ట్ యాక్టింగ్ అంతే నీ కళ్ళు నీ మైండ్ ఏం ఆలోచిస్తుందో అది చెప్పు నువ్వు ఆలోచన విధానం తప్పు నేను చేసింది అక్కడ తప్పు కాదు జస్ట్ యాక్టింగ్ పెద్ద పెద్ద హీరోయిన్లు ఇప్పుడు ఐటమ్ సాంగ్లు చేసే ప్రతి ఒక్కరిని పక్కన పడేసి హీరోయిన్లు చేస్తున్నారు ఇప్పుడు ఐటమ్ సాంగ్స్ అది ఇది గ్రేట్గా ఫీల్ అవుతున్నారు మరి మా అలాంటి చిన్నవాళ్ళు చేసుకున్నప్పుడు మాకు పెద్ద ప్లాట్ఫామ్ లేదు చిన్న ప్లాట్ఫామ్లోనే చేసుకుంటాం అది తప్పు అంటే ఎట్లా తర్వాత మళ్ళీ యూ ప్రాంక్ వీడియోస్కి ఇటువైపు స్టార్ట్ చేయడం జరిగింది కదా సో